జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి చూస్తూ చూస్తుండగానే రోజులు కాదు, పక్షాలు కాదు, మాసాలు కాదు, సంవత్సరాలు కూడా అయిపోతూ ఉన్నాయి. అలానే మనకి 2026 సంవత్సరంలో కూడా అడుగుపెట్టున్నాం. ఈ 2026 సంవత్సరంలో అడుగు పెట్టగానే చూస్తూ చూస్తుండగానే జనవరి మాసం అయిపోతూనే ఉంది, వెళ్ళిపోతూనే ఉంది, వెళ్ళిపోయింది కూడా. అలానే 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టున్నాం. అయితే మనకి సంవత్సరం ఆరంభంలోనే ఈ యొక్క మాసంలో ఎలా ఉండబోతుంది, ద్వాదశ రాసుల వారికి ఏమేమి మార్పులు చేర్పులు ఉన్నాయి, గ్రహాలు, ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ద్వారా మన గోచార ప్రకారంగా కూడాను ఆ దశ అంతర్దశలు ప్రకారంగా కూడాను ఎలా ఎలా ఉన్నాయి, ఏమేమి నడుస్తుంది, కథ ఏంది, కార్ఖానా ఏంది, అసలు మనకి జాతకం ఏంటి, ఏం జరగబోతుంది ఒకసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ఇక మనకి మారేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నది, ఇవన్నీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. అలానే ముఖ్యంగా ద్వాదశ రాసుల వారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక, రాశి ఏదైనా, నక్షత్రం ఏదైనా, దశ అంతర్దశలు ఏమైనా, గోచార ప్రకారంగా ఏ ఒక రాశిలో ఏ గ్రహం ఉన్నా, ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నా, మీకు ఏది కలిసి రాకపోతున్నా కూడా చిన్న చిన్న పరిహారాలతో మనము దాన్ని ఏదైనా సరే మంచి జరుగునే దానికి చేసుకోవచ్చు. అంతేగాని ఎక్కడో అమ్మవార్లు పెట్టారు, ఎక్కడో స్వామీజీలు పెట్టారు అని అతి ఉత్సాహంతో మనకేదో మంచి జరుగుతుంది కదా అనే ఒక మంచితనంతో ముందుకు వెళ్ళి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంతో మనకి మనంగా ఇబ్బంది పడతాం. కాబట్టి అలా వెళ్ళటం అనేది అనారికం, అలా వెళ్ళకూడదు. మనకి ప్రతిష్ఠించినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి. అలానే మనకి మంత్రోచ్చారణలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఎన్నో రకాలైనటువంటి యంత్ర యాగాలు చేయించి దానిలో తపాలు జపాలు ఎన్నో రకాలైనటువంటి మంత్రోచ్చారణలతో ప్రతిష్ఠించినటువంటి ప్రాసిద్ధి చెందినటువంటి అమ్మవారి స్వామివారి యొక్క ఆలయాలు ఉన్నాయి. దాంట్లో మనకి అర్చన చేస్తారు, అభిషేకం చేస్తారు, ఎన్నో రకాలైనటువంటి పూజలు చేసేటువంటి ఆలయాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడాను మనకి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం, ఎన్నో రకాలైనటువంటి పాపకర్మలు, ఎన్నో రకాలైనటువంటి చెడు దృష్టిలు కూడా తొలగిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది. కాబట్టి నేనే స్వామివారిని అనుకునే గురువుల్ని నమ్మొద్దు, నేనే ఆ స్వామీజీని తీసుకొచ్చానన్నా, రోజుకు రకమైన కొత్త అమ్మవార్లు సృష్టింపు చేసిన అలాంటి వాళ్ళని నమ్మి మనం పోవటం వలన, బోగస్ మాటలు పోవడం వల్ల మనం నష్టపోయేదానికి ఉంది. కాబట్టి తస్మా జాగ్రత్త అందరితోనూ. ఇది కలియుగం. ఈ కలియుగంలో ఇలాంటి సంవత్సరాల్లో మనకి దేవుడు, దేవాది దేవుడు మనకు ఉన్నారు. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళండి, దర్శనం చేసుకోండి. మనం కోరిన కోరికలు కొంగు బంగారం తీసేందుకు ముక్కోటి దేవతలు మనకున్నారు. ఇలాంటి రోజుకు ఒక దేవుడిని పుట్టారు, రోజుకు దేవుని పుట్టారు, పూనకాలు వచ్చిందని మాత్రం పెద్దగా నమ్మించడం అవసరం లేదు. అలాంటి నమ్మి బోగస్ మాటలు వినేసి మనం నష్టపోవద్దు, ఇబ్బంది పడవద్దు. కాబట్టి ఇక పోతే ద్వాదశ రాశులు. ఇక ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసం 2020 సంవత్సరంలో ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక, ద్వాదశ రాశుల్లో ఒకటి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసం ఎలా ఉండబోతుంది మనం చూసుకున్నట్లయితే కనుక ఈ ఫిబ్రవరి మాసం ఆర్థిక పరమైనటువంటి విషయాలు ఏదైతే ఉందో అలానే ఆర్థిక పరమైనటువంటి విషయాలే కాకుండా అప్పు ఎవరికైనా ఇచ్చి ఉన్నారా అవన్నీ కూడా వసూలయ్యేటువంటి కనిపిస్తోంది. కాకపోతే ఫిబ్రవరి 5వ తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా ఆ డబ్బులు మీకు వచ్చేలా కనిపిస్తుంది. మళ్ళీ కూడా ఇంకొకరికి అప్పు ఇటు లాంటి మీ చేతి నుంచి అప్పు ఇటు లాంటి ఏం చేయకండి, సహాయ సత్కారాలు లాంటి ఏం చేసేయడానికి లేదని ముందు మీ సంసారం, మీ జీవితం, మీ యొక్క జీవన శైలి మీరు కొనసాగించుకుంటూ ఉంటే కనుక మీకు రానున్న రోజులు చాలా ఖర్చులు ఉంటాయి. మీ వరకు మీరు భరాయించుకుంటే సరిపోతుంది. వేరే వాళ్ళు సహాయం చేసేంత అవసరం అయితే లేదు. మీకు ఏదో పేరు కావాలి, ప్రఖ్యాత కావాలని చేశారంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఊబిలో పడ్డట్టు అవుతుంది, మాత్రం మీకు మళ్ళీ డబ్బులు రావు. ఇంతకుముందు ఇచ్చిన అయితే మాత్రం ఈ ఫిబ్రవరి 5వ తారీఖు మీకు వచ్చేలా కనిపిస్తుంది కాబట్టి అవి వసూలు చేసుకోండి. చిన్నగాను అడగండి, పెద్దగా అడిగితే కనుక గొడవలు ఎట్లాగా వచ్చేలాగా కనిపిస్తారు, వాళ్ళే శత్రులాగా అయ్యా కనిపిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ఎన్నో రోజుల తర్వాత మీకు ఒక అదృష్టం అని చెప్పొచ్చు. అదేనే మీకు విదేశీ ప్రయాణాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మానేసేసేయండి. ఎందుకంటే మీకు విదేశీ ప్రయాణాలు చేసే ద్వారా ఆ ద్వారా ఎవరికైనా కన్సల్టెన్సీ వాళ్ళకి కానీ ఎవరికైనా సరే బ్రోకర్లకు కానీ డబ్బులు ఇచ్చున్నారంటే అవన్నీ వచ్చేలా కనిపించలేదు. అలానే కొత్తగా జాబ్ కావాలి, జాబ్ చేసేవారికి జాబులో వెసులుబాటు కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చేలా కనిపిస్తుంది. ఫిబ్రవరి 5వ తారీఖు తర్వాత 2026 సంవత్సరంలో మీకు జాబ్ వచ్చేలాగా ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. అలాగే కొత్త రకంగా జాబ్ కావాలి, నిరుద్యోగులు జాబ్ కావాలంటే కూడా ఏదో రకమైన జాబ్ అయితే మీకు ఖచ్చితంగా కనబడుతుంది కాబట్టి ఆ జాబ్ ప్రయత్నం అయితే మీకు బాగుంటాయి. అలానే భార్యాభర్త మధ్య గొడవ అవుతుంది అంటే కనుక ఖచ్చితంగా మూడో వ్యక్తి చేరడంతోనే గొడవలు అవుతాయి. అది కోర్టు వరకు కూడా వెళ్ళే విషయాలుగా కనిపిస్తుంది. మీకు మీరుగా ఒంటరిగా కూర్చొని భార్యతో కానీ భర్తతో కానీ మాట్లాడుతుంటే కనుక ఖచ్చితంగా మీకు సానుకూల పడేటువంటి వాతావరణం లభ్యపడుతుంది. పిల్లలు ఎవరైనా ఉంటే కనుక ఏదైనా విద్యలో అంటే ఏదైనా పోటీ పరీక్షలు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఫిబ్రవరి 16 తారీఖు ఉండేటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు పాస్ అయ్యేలా కనిపిస్తున్నారు కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయొచ్చు. ఏదైనా దక్షిణామూర్తికి లేదా కుమారస్వామికి లేదంటే కనుక గణపతి స్వామి వారికి గుంజిళ్ళు తీసి ఒక 110 11 గుంజిళ్ళు తీసేసి మీరు ప్రయత్నం చేయొచ్చు. అలానే మీరు ఏదైనా సరే కొత్తగా ఏదైనా ల్యాండ్స్ కొనాలి, స్థలాలు కొనాలి, కారు కొనాలనుకుంటే కనుక ఫిబ్రవరి 19వ తారీఖు తర్వాత ప్లాన్ చేస్తే కనుక ఖచ్చితంగా మీరు కొనేదానికి కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ఎవరినైనా నమ్మి డబ్బులు ఇవ్వడం కానీ ఎవరినైనా నమ్మి పార్ట్నర్షిప్ కానీ పెట్టుకోకూడదు. ఎవరినైనా నమ్మి మీరు నమ్మి డబ్బులు ఇచ్చేసి వేరే వ్యాపారంలో మీరు పార్ట్నర్షిప్ అయితే వెళ్ళకూడదు. ఇలాగ మీరు ముందుకు వెళ్ళినట్టు కనుక అన్ని రకాల సానుకూలంగా కనిపిస్తూ ఉంది. ఇక జాతక ప్రకారంగా కాకుండా, దశ అంతర్దశ ప్రకారం కాకుండా, ఇక మీకు గోచార ప్రకారం కాకుండా, ఇక మీకు నరదిష్టి, నరఘోష, శత్రుబాధ, శత్రుపీడ, అలానే గ్రహదోషాలు, గ్రహపీడ ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా అవన్నీ కూడా సానుకూల పడేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవచ్చు. అలానే ఇవన్నీ కాకుండా కూడా మీ మీద ఏదైనా శత్రువు దండెత్తడంలోనో కట్టపలా మిమ్మల్ని వెనక నుంచి పొడవడంలో కాకుండా మీ మీద ఏదైనా మీకు ఉన్నటువంటి మంచితనం కావచ్చు, మీకున్న కాంటాక్ట్స్ కావచ్చు, మీకు చేయించేటువంటి సహాయ సత్కారాలకు కావచ్చు, మన వైపే ఉండాలని వ్యసనంతో, రందితో, కుళ్ళుతో, కుతంత్రంతో ఎవరైనా మీ మీద హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చేతబడి, బాగలముఖి, భానుమతి, యక్షిని, స్పిరిట్ లాంటి విద్యలు ఏమైనా చేసేసి మిమ్మల్ని హరాయించాలి, హతమార్చాలి, మిమ్మల్ని దిగజార్చాలని తత్వంతో ఎవరైనా ఉన్నారంటే కనుక దాని ద్వారా మీకు అష్టదిబ్బందులు ఏర్పడి మీరు అనుకున్న పనులు ముందుకెళ్ళలేకపోకుండా ఉండొద్దు. అదంతా కూడా జాతకంలో మనకు కనపడదు. ఇక ఏదైనా సమీపంలో మంచి గురువుని ఎంచుకొని అక్కడికి వెళ్తే కనుక మీకున్నటువంటి పరిష్కార మార్గం మీకు ఏదైనా సమస్యకి పరిష్కార మార్గం అయితే చూపించే విధంగా ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. ఇంకా ఏదైనా వస్తువులు కావాలంటే కూడా నా దగ్గర చాలా రకాల వస్తువులు మంత్రోచ్చారణ చేసి లభ్యపడతా ఉన్నాయి. అవన్నీ కూడా సరసమైన ధరలను మీ చెంతకే చేర్చిన సదవకాశాలు కూడా మన దగ్గర లభ్యపడుతున్నాయి కాబట్టి ఎవరికైనా కావాలని సంప్రదించవచ్చు. అలానే వీటితో పాటు కాకుండా చిన్న చిన్న పరిహారాలు చేసుకున్న గుడ్డిలో మెల్లనుకునే రకంగా చిన్న చిన్న పరిహారాలతో కూడా మీరు అదృష్టవంతులయ్యేదానికి అవకాశం ఉంది. ఈ చిన్న పరిహారం అయితే మీకోసం. అయితే మీకు ఖచ్చితంగా ఈ సమస్య ఉంది అంటే కనుక ఈ రాశి వారు చేయవలసినటువంటి ఒక చిన్న పరిహారం ఏమిటంటే, ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఉన్న సమస్య పూర్తిగా తొలగలేకపోయినా ఉపశమనం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుందని చెప్పొచ్చు. అంటే గుడ్డిలో కన్నా మెల్లమేలు కదా, ఆ రకంగా అవుతుంది. కాబట్టి ఈ పరిష్కారం ఏంటంటే కనుక మీకు నిజంగానే ఈ సమస్య ఉందంటే పరిష్కారం చేయండి. ఇది ఈ పరిహారం ఏంటంటే పసుపు 50 గ్రాములు, బియ్యం మనం రోజు తినేటువంటి బియ్యం 50 గ్రాములు, లవంగాలు 50 గ్రాములు తీసుకోండి. తీసి మూడు కూడా బాగా కలపండి. మిక్సీకి వేయాల్సిన అవసరం లేదు, చేతితో కలపండి. కలిపి ఒక దగ్గర సేవ్ చేసుకోండి. దాన్ని మూడు భాగాలు చేయండి. ఈ మూడు భాగాలు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా మొదటి రోజు వైట్ క్లాత్, రెండో రోజు ఎల్లో క్లాత్, మూడో రోజు రెడ్ క్లాత్. ఇవి క్లాత్లు బ్లౌజ్ పీస్లు అలా ఉంటాయి కదా, అలాంటి చిన్న క్లాతులు తెచ్చుకోండి. తెచ్చుకొని ఈ ఒక 150 గ్రాములు కలగలుపున్నారు కదా, 50 50 50 గ్రాములు, వీటిల్లో మూడు భాగాలు చేసి ముందు రోజు వైట్ క్లాత్, తర్వాత రోజు ఎల్లో క్లాత్, మూడో రోజు రెడ్ క్లాత్. ఈ యొక్క ముందు రోజు ఏం చేస్తారంటే వైట్ క్లాత్ 50 గ్రాములు వేసి ముడుపు కట్టండి. ముడుపు కట్టేసి తల చుట్టూతా ఇలా ఎడం చేతిలో పెట్టుకుని తల చుట్టూతా ఇలాగా క్లాక్ వైజ్గా 7 టైమ్స్ తిప్పండి. తల దగ్గర నుంచి ఇలాగా ఇలాగా కాలు వరకు 7 టైమ్స్ తిప్పండి. ఆ తిప్పినటువంటిది పారేటువంటి నీటిలో కానీ పొదలుగా ఉన్న చెట్లలో కానీ వేసేసేయండి. రెండో రోజు కూడా సేమ్, మూడో రోజు కూడా సేమ్, ఇలా చేయండి. ఇలా చేయడం ద్వారా మీకున్నటువంటి, మీకు తెలియక తెలిసి చేసినటువంటి నరదిష్టి, నరఘోష, శత్రుపీడ, శత్రుబాధ, అప్పుల పీడ, అప్పుల బాధ, ఆరోగ్య సమస్యలు, అలానే కోర్టు వ్యవహారాలు, ఇంకా మీకు ఏదైనా అనేజీగా ఉంది, గ్రహరీత్య దోషాలు, ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, మనకు తెలిసి తెలియక నవగ్రహాల నుంచి కాకుండా ఎవరైనా మన మీద చెడు క్రియలు చేపిస్తే కూడా కొంతమేర మీకు ఉపశమనం లభ్యపడుతుంది. ఎక్కడైనా సరే సమీప దూరంలో గురువు గారు ఉంటే సంప్రదించండి. ఆ గురువు గారు దొంగ గురువులు అయితే మీరు మళ్ళీ మోసపోతారు. కాబట్టి ఇంకేదైనా ఉంటే కూడా నాలాంటి గురువులు చాలా మంది ఉంటారు, మంచి చేద్దామని ఒక సంకల్పంతో ఉండే వాళ్ళు ఉంటారు. కాబట్టి అలాంటి గురువుని సంప్రదిస్తే మీకు ఇంకా కూడా మంచి జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు.
అలానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా జీవితంలో ఎదిగేదానికి పేరు, ప్రఖ్యాత, హోదా అన్ని రావు. ఏదంటే ఉపశమనం మాత్రమే వస్తుంది. ఉపశమనం వచ్చిన తర్వాత మన మీద మనకి కాన్ఫిడెన్స్, మన మీద మనకి నమ్మకం కలిగితే మనకి వనరులు అప్పుడు వస్తాయి.
అసలు పూర్తిగా ఊబిలో పడే కన్నా కొంచెం రోడ్డు మీదకుంటే మనం ఎటు వెళ్ళాలని ఒక దారి దొరుకుతుంది. కాబట్టి పరిహారము వల్ల మీకేదో ఉపయోగపడుతుంది అని కాదు, మీకు వనరులు దొరకడానికి అయితే పనిచేస్తుంది. ఆ వనరు దొరికిన తర్వాత ఏదైనా సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారు, ఆ గురువు గారు మంచోడే ఉండాలండి. మళ్ళీ మిమ్మల్ని నెత్తిన చేపెట్టి మోసం చేసే గురువులు, మిమ్మల్ని హిప్నటైజ్ చేసే గురువులు వద్దు. అట్లాంటి వాడి దగ్గరికి వెళ్ళకండి. రోజు 10 మంది గురువులు పుడుతున్నారు, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే మనం పోతాం. అనవసరమైనటువంటి వాళ్ళు వెళ్ళొద్దు, అలాగా వెళ్ళి కొని తెచ్చుకోవద్దండి. వాడెవడో చెప్తున్నాడు, ఈడోడో మాట్లాడుతున్నాడు, వాడి వల్ల అయితే ఈడి వల్ల అయితే అని చెప్పేసి ఉంగరాలు పెట్టుకున్నాడు, కిరీటం పెట్టుకున్నాడు అని చెప్పి వెళ్ళామనుకోండి, అలాంటి వాళ్ళు మనం ఇబ్బంది పడిపోతాం అనమాట. అట్లా వెళ్ళకండి. చిన్న చిన్న పరిహారాలతో కూడా మీ పరిష్కార మార్గం ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకోవాలి, కష్టపడితే మాత్రమే ఫలితం ఉంటుంది. ఊరకనే వచ్చేది అయితే ఏది మనకు దగ్గర రాదు, డబ్బులు ఊరికనే రావు. కాబట్టి ఈ చిన్న పరిహారం మీకోసం ఏమిటంటే, మీకు ఇప్పుడు సీజనే, సమీప దూరంలో ఎక్కడైనా పొలాలు గట్రా ఉన్నా, లేదంటే ఎక్కడైనా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు రేగిపళ్ళు. అందరికీ తెలిసి ఉంటుంది కదా రేగిపళ్ళు. అవి పెద్దవా చిన్నవా మీడియం అని కాదు, రేగిపళ్ళు అయితే చాలు. ఆ రేగిపళ్ళు లేదా పచారీ షాప్స్లో, ఆయుర్వేద షాప్స్లో, పూజా సామాగ్రి షాప్స్లో అమ్ముతుంటారు. ఆ రేగిపళ్ళ చూర్ణం అని దొరుకుతుంది. అలాంటి ఏ రేగిపళ్ళ చూర్ణం అని తీసుకోండి. లేదా మీకు దొరికితే ఇంకా అదృష్టం ఏంటి తెలుసా అండి, రేగిపళ్ళ ఆకు. ఈ రేగిపళ్ళ ఆకు తెచ్చుకోండి. ఈ మూటలు ఏదో ఒకటి దొరకలేదంటే మెహందీ తెచ్చుకోండి. మరి ఇంక అంతకన్నా దొరకదు కదా, మెహందీ తెచ్చుకొని అందరూ కూడా గోరంటాకు పెట్టేసుకోండి. మెహందీ అంటే ఇప్పుడు దొరికేటువంటి పచారీ షాప్లో దొరికేటువంటి, మనకు ఫ్యాన్సీ షాపులో దొరికేటువంటి, బ్యూటీ పార్లర్ దొరికేటువంటి మెహందీ కాదు. కానీ ఇంక తప్పదనుకుంటూ ఆ మెహందీ తెచ్చుకొని పెట్టుకోండి అందరూ. శుక్రవారం రోజు పెట్టుకుంటే మీకు అన్ని రకాల చర్మ వ్యాధులు, నరదిష్టి, నరఘోష కూడా తగ్గుతుంది. మీ మీద ఏదైనా చెడు క్రియలు జరిగితే కూడా అవి కూడా పటాపంచలైపోతాయి. ఇక మెహందీ లేకపోతే కనుక, మెహందీ పర్టికులర్గా కాదండి, రెండో ఆప్షన్ కోసమేది. కాకపోతే ఈ రేగిపళ్ళు కానీ రేగిపళ్ళు చూర్ణం కానీ, ఏ సైజులో ఉన్న రేగిపళ్ళు అయినా పర్లేదు, రేగిపళ్ళు చూర్ణం అయినా పర్లేదు, లేకపోతే కనుక రేగిపళ్ళు ఆకులు, ఈ వీటిలో ఏదైనా సాధించుకొని సంపాదించుకొని తెచ్చుకొని ఒక 5 నుంచి 10 లీటర్ల నీళ్ళలో, నీళ్లు కొలిసే అవసరం లేదు, ఉరమారిగ్గా ఒక 5 నుంచి 10 లీటర్ల వాటర్లో ఇవి వేసి కాచండి. కాచిన తర్వాత అవన్నీ తీసి పడేసి ఆ నీటిని సేవ్ చేసుకొని అందులో ప్రతిరోజు కూడా స్నానం చేసే దాంట్లో ఒక 10 to 5 ml ఉరామారిగ్గా ఒక 10 to 5 ml మనం స్నానం చేసే దాంట్లో వేసుకొని స్నానం చేయడం ద్వారా మన మీద ఉన్నటువంటి నెగిటివిటీ, చెడు దృష్టి, ఆ నరదృష్టి, నరఘోష, శత్రుపీడ, శత్రుబాధ, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఈ వీటితో పాటు కాకుండా గ్రహదోషాలు, గ్రహరిత్య దోషాలు, ప్రకృతి నుంచి వచ్చే దోషాలే కాకుండా మన మీద ఏదైనా చెడు క్రియలు జరిగినప్పుడు కొంతమేర ఉపశమనం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రాశి వారి కనుక ఇది పాటించి చూడండి. ఖచ్చితంగా మీకు ఏ పని అయితే జరగట్లేదో, ఆటంకం ఉందో అవన్నీ కూడా ఇలా చిటికలో తొలగిపోయేసి మీకు అన్ని రకాలుగా సానుకూల వాతావరణం లభ్యపడేదానికి సహకరిస్తుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు.
అలానే మనకి ఈ రాశి వారికే కదా, ఈ రాశి వారు అయితే ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుంటే అదృష్టం మీ వారికి, అదృష్టం మీ సొంతమే అని కాదు. కాకపోతే మనకున్నటువంటి దారిద్ర్యానికి కొంతమేర ఉపశమనం అయితే లభ్యపడుతుంది. అది ఏమిటో తెలుసా అండి? ఇంట్లో మనము సాంబ్రాణితో ధూపం వేస్తుంటాం అప్పుడప్పుడు, తెలుసు కదా, ఆ సాయం సంధి వేళ వేస్తుంటాం మనం. అయితే గుగ్గిలము, సాంబ్రాణి ఈ రెండు సమీపంలో కలపండి. దాంట్లో పచ్చకర్పూరం కలపండి, పౌడర్ చేయండి. పౌడర్ చేసేసి పచ్చకర్పూరం కలిపేసేయండి. ఆ పచ్చకర్పూరము, గుగ్గిలము, సాంబ్రాణి మూడుతో పాటు బిర్యానీ ఆకు అంటారు, బిర్యానీ పత్తా. ఆ బిర్యానీ ఆకు ఒకటి తీసుకొని చిన్న చిన్న పీసులు చేయండి, అది కూడా స్టోర్ చేసి పెట్టుకోండి. అలానే దాల్చిన చెక్క పౌడర్ స్టోర్ చేసి పెట్టుకోండి, లవంగాల పౌడర్ స్టోర్ చేసి పెట్టుకోండి. ఈ మూడు కూడా చిన్నగా మనకి చిటికెడు అంటారు, మనం బొట్టు పెట్టుకుంటాం కదా, అంత సుమారుగా ఈ గుగ్గిలము సాంబ్రాణిలో పొగ వేస్తూ వేస్తూ ఆ మూడు కూడా చిటికెడు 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 చప్పున వేసి ఇంట్లో సాయం సంధ్య వేళ ధూపం వేయండి. ఇంకా చూడండి, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ ఒకటే కాదండి, ఇంటికి ఎవరైనా చేతబడి చేయించినా, ఇంట్లో ఏదైనా అశాంతి లేకపోయినా, ప్రశాంతంగా లేకపోయినా, అశాంతి ఉన్నా, ప్రశాంతంగా లేకపోయినా, ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా, నరదిష్టి, నరఘోష, డబ్బు రాకపోయినా, ఏ పని ముందుకెళ్ళకపోయినా, ఒకరికొకరు సుతులు లేకపోయినా, విడిపోయినా, ఇంట్లో అనేజీ, అన్ఫిట్ ఏది లేకపోయినా కూడా అసలు ఇంటికి వెళ్ళాలనిపించలేదు అనుకునే వాళ్ళకి కదా, ఇంట్లో వాస్తు బాగాలేకపోయినా, ఇంట్లో నెగిటివిటీస్ ఉన్నా, దెయ్యాలు, భూతాలు, పిశాచులు ఉన్నా, ఏ సమస్య ఉన్నా సరే, మన ఒంట్లో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఎలాంటిదైనా సరే మనం ఆ ధూపం దగ్గర కూర్చొని అది మనం పేల్చకుండా ఇంటిలో పాటు ధూపం వేసుకుంటే కనుక సాయంత్రం 5:20 తర్వాత 7:20 లోపు కనుక ఈ ధూపం ప్రతిరోజు వేసే వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా వారికి అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంది. కాబట్టి ఐశ్వర్య అంటే ఎవరో హీరోయిన్ కాదు, అష్ట అంటే అష్ట దరిద్రాలు కాదు, అష్టైశ్వర్య అంటే మీకు ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం లభ్యపడేలా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోండి. ఆ సమయంలో సింహద్వారం తలుపు కూడా తీసి ఉంచండి. మీ ఇంట్లో ఎన్ని కిటికీలు ఉన్నాయో కిటికీలు కూడా తీసి ఉంచండి. ఒక 10 నిమిషాలు ధూపం పోయేదాకా ఇంట్లో ఉన్న నెగిటివిటీ బయటకు పోయి బయట నుంచి పాజిటివిటీ ఇంట్లోకి వస్తుంది. కాబట్టి ఇది ప్రతిరోజు చేయకపోయినా కూడా మంగళవారం, ఆదివారం, శుక్రవారం సాయం సంధ్యవేళ చేసుకోండి. అదృష్టం మీ సొంతమవుతుంది. అలానే మనకి ప్రతి మాసంలోనూ మాస శివరాత్రి వస్తుంది. మన అదృష్టం కొంది ఈ ఫిబ్రవరి మాసంలో మహాశివరాత్రి వస్తుంది. ఈ మహాశివరాత్రి పర్వదినానే కాదండి, ఈ మహాశివరాత్రి వచ్చేటువంటి మాసం మొత్తం కూడా ఉండగలిగితే గనక మనము పాజిటివ్గా, అంటే పాజిటివ్గా ఉండాలి అనుకుంటే గనక మనం పాజిటివ్గా ఉండాలి. అంటే ఏమంటారు దాన్ని అంటే ఇది ఒక్క పొద్దు ఉండాలి అనమాట. ఒక్క పొద్దు ఉండడం ద్వారా మనకి అంటే సంవత్సరం మొత్తం అవసరం లేదు, మాసం మొత్తం అవసరం లేదు, పక్షం మొత్తం అవసరం లేదు, వారం మొత్తం అవసరం లేదు. ఆ శివరాత్రి పర్వదినంలో ఒక్క పొద్దు ఉండాలి. ఉండగలిగినటువంటి ఆరోగ్యం సహకరించిన వాళ్ళు మాత్రమే ఉండాలి సుమి. అయితే ఈ ఒక శివరాత్రి రోజున ఒక పొద్దు ఉండడంతో, జాగారం చేయడంతో మన అందరికీ కూడా స్టమక్ రిలేటెడ్ సమస్యలు, మన మీద చోకినటువంటి హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చేతబడి, బాగలముఖి, భానుమతి, ఏక్షిని, స్పిరిట్, మందు పెట్టడం, మందు పెట్టడం లాంటి ఏమైనా మన మీద చెడు క్రియలు జరిగి ఉన్నా మనకి ఏదైనా జరుగుతుందని మనకు తెలుస్తుంది. అష్టదిబ్బందులు ఏమైనా ఉండి మనం అనుకున్న పని ముందుకెళ్ళలేకపోతున్నా, గ్రహరీత్యా దోషాలున్నా, ప్రకృతి నుంచి వచ్చే దోషాలున్నా, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, కలత్ర దోషాలు ఏమైనా ఉన్నా ఇలాంటివన్నీ కూడా కొంతమేర ఉపశమనం లభించడానికి, గుడ్డి కన్నా మెల్లమేలు ఆ రకంగా ఉపశమనం లభించడానికి, మనకి ఎన్నో రకాలైనటువంటి ఉపాధి అవకాశాలు కల్పించడం వనరులు మనకి దొరకడానికి, జాబు పరంగా వెతకడానికి, పెళ్లి పరంగా జరగడానికి, రెండోది మూడోది కాదు, మొదటిసారిగా పెళ్లి చేసుకున్న వారికి పెళ్లి సంబంధం కుదరడానికి, మనలో ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, శత్రుపీడ, శత్రుబాధ, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అలానే మనకి ఏ రకమైనటువంటి సమస్యలను తొలగేదానికి ఈ యొక్క శివరాత్రి రోజున, మహాశివరాత్రి రోజున ఫాస్టింగ్ ఉండడం, ఆ రోజున ఉండలేనటువంటి వారు అన్ని తినొచ్చు, కానీ నాన్ వెజ్ పూజించకపోవడం మంచిది. ఈ ఫిబ్రవరి మాసం మొత్తం కూడా నాన్ వెజ్ తినకపోవడం మంచిది. ఇక పరిహారానికి వస్తే కనుక ఎక్కడైనా సరే గొర్రెల కాపరి, కోళ్ల కాపరీలు ఉంటారు. వారికి గనక ఒక గొర్రెనో, ఒక మేకనో, ఒక కోడినో దానం ఇచ్చేయాలి. కోసుకుని తినమని కాదండి, పెంచుకోమని ఇచ్చేయాలి. లేదంటే కనుక బ్రాహ్మణునికి మోయినతో పాటు గోదానం, వస్త్రదానం, భూదానం అని ఇట్లా ఉంటాయి అనమాట. అలాంటి దానాలు చేసుకోవడం మంచిది. లేదా సంక్రాంతి పర్వదినాన్ని కనుక మన పెద్దలు చేసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో శివరాత్రి పర్వదినాలు కూడా అలాంటి కార్యక్రమాలు క్రియలు చేయడం ద్వారా మనకి పితృదోషాలు అన్ని పోయేసి, కాలసర్ప దోషాలు అన్ని పోయేసి మనకి ఎన్నో రకాలైన సానుకూల వాతావరణం లభ్యపడుతూ ఉంది. ఇక ఏ కార్యక్రమం చేసినా ముందుకెళ్ళట్లేదు, అష్టదిబ్బంది ఉంది, ఏ పని చేసినా ముందుకెళ్ళట్లేదు అనుకునే రాసులు ఉన్నారా? అయితే మీకోసం ఈ పరిహారం ఏంటంటే కనుక ఎక్కడైనా సమీప దూరంలో అమ్మవారు ఉంటే కనుక కుంకుమ చేయించి ఆ కుంకుమను ప్రతిరోజు ధరించుకుంటే మంచిది. అలానే ఎక్కడైనా స్వామివారి ఒక కళ్యాణం చేయించడం, ఏది లక్ష్మీనరసింహ స్వామివారి కళ్యాణం చేయించడం, శ్రీ వెంకటేశ్వర స్వామివారి నోము నోచుకోవడం, అలానే సత్యనారాయణ స్వామివారి వ్రతం చేసుకోవడం, లలిత సహస్రనామం ఇంట్లో పెట్టుకోవడం, హనుమాన్ మందిరంలో ఆకు పూజ చేయించడం, హనుమాన్ మందిరంలో శనివారం రోజున గారెలు దండిచ్చేసి మళ్ళీ నా గారెలు నాకు ఇవ్వమని అడగకుండా ఆ స్వామివారి సమర్పించుకోవడం, ఇలాంటి 5 నారికేళములు సుబ్రహ్మణ్య స్వామి సమర్పించుకోవడం, అలానే వినాయక స్వామివారికి గరికా బెల్లం పెట్టడం, ఆవుకి మనం ఏదైతే ఉందో ఆవు దానికి గోధుమ రొట్టెలు తినిపించడం, బెల్లం రాయాలి, ఉప్పు వేయకూడదు, ఉప్పు వేయకుండా బెల్లం రాసి తినిపించడం, ఇలాంటి పరిహారాలు ఏదైనా ఒకటి చేసుకున్నామా ఇవన్నీ మీకు అవ్వలేదంటే కనుక ఏదైనా నది, వాగు, సెలయేరు, బ్రహ్మగుండం అలాంటి సముద్రం లాంటి ముక్కు మూసుకోకుండా మునక్కుండా, గురువు గారు చెప్పారు కదా అట్లే మునిగి పైకి లేకుండా ఉండకుండా కేవలం స్నానం చేసి వస్తే గనక మనకి ఎన్నో రకాలైనటువంటి పరిహారాలు లభ్యపడతాయి. కాబట్టి వీటిల్లో ఏ ఒక్కటి చేస్తున్నా కూడా అదృష్టం మీ సొంతం అవుతుంది. అలానే ఈ పరిహారాలన్నీ కూడా పాటించడం ద్వారా మీకు ఏనాటి శని బాధ కానీ, మీకు ఎప్పుడో పట్టిన దరిద్రం కానీ, మీకు ఎన్నో రకాలైన సానుకూల వాతావరణం లేకపోతే కూడా మీకు అన్ని రకాలుగా సానుకూలంగా వచ్చేందుకు ఈ పరిహారాలు ఏ ఒక్కటి చేసుకున్నా కూడా మీకు అదృష్టం మీ సొంతమవుతుంది. ఇక కూడా మీకు బాగాలేకపోతే సమీప దూరం ఉన్నటువంటి గురువు మంచోడా కాదా చూసుకొని వాడి వల్ల మనం ఇంకా ఇబ్బంది పడతామా, బాగా చేస్తాడా అనేది మనం గమనించుకొని కనుక మనకి ఇంకా దరిద్రాలుంటే గురువుని సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా మీ దరిద్రానికి సానుకూల వాతావరణం లభ్యపడేది లాగా ఉంటుంది. అప్పుడు మీ అదృష్టం బాగుంటుంది. కాబట్టి ఇందులో ఏ ఒక్క పరిహారం చేసుకున్నా అదృష్టం మీ సొంతమవుతుంది. కాబట్టి ఇలా పరిహారం చేసుకుని అదృష్టవంతుల అవసరంగా కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.